ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. నేను మీ hindupur shasi అండి. ఈ రోజు అయితే hindupur కి మన nandamuri balakrishna అన్నయ్య గారు అయితే వచ్చేసారండి. Hindupur లో చాలా చాలా మంచి డెవలప్మెంట్ అయితే hindupur లో చేస్తున్నారు nandamuri balakrishna గారు. అందుకోసమే మూడోసారి కూడా హ్యాట్రిక్ గా గెలిపించారు hindupur లో. సో ఈ రోజు అయితే ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లు అండి. ఈ బిల్డింగ్లు వచ్చేసి పేదలకి యాక్చువల్ గా ఇంతకు ముందు కట్టించారు. సో అయితే balakrishna గారు అయితే ఇదంతా పేదలకి ఇవ్వాలనేసి ఈ రోజు పూజా కార్యక్రమం అయితే ఇక్కడ చేస్తున్నారు. సో ఈ వీడియో ద్వారా ఇక్కడ ఏమేమి జరుగుతుంది అనేది ఈ వీడియో ద్వారా చూపించేస్తున్నాను. మొదటిసారిగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. మరైనా మంచి మంచి వీడియోస్ తో మీ ముందుకు వచ్చేస్తా. Let's watch it.
So Balayya Babu గారి కోసం అయితే వెయిట్ చేస్తున్నారు అందరూ జనాలు. పటాకులు కూడా అన్న చూడండి రెడీ చేసుకున్నాడు. సో బాలయ్య బాబు గారికి hindupur అంతా భారీ అభిమానులు అండి. సో బాలయ్య బాబు గారు వస్తున్నారు, అందుకోసం ఇంకా పటాసులు అయితే అంటించేస్తాను. అంటించి అంటించి సాయి ఇక్కడ చూస్తే మన వాళ్ళు వెయిట్ చేయండి. సో మెయిన్ థింగ్ ఏంటంటే మన బాలయ్య బాబు గారు వచ్చేసి వచ్చినారంటే ధూమ్ ధామ్ అంతే. బాలయ్య బాబు గారు నిదానం ఒక్కొక్కరు. ఇదే మన బాలయ్య బాబు గారు. సో యాక్చువల్ గా బాలయ్య బాబు గారు వస్తే జనాలు అయితే కూడుకుపోతారు. సో ఇక్కడ బ్యానర్ చూడండి, hindupur mla గారు తాలూకా అంట. సో ఇది చూడండి వస్తూనే ఉన్నాయి కార్లు. మరి balakrishna అన్నయ్య గారు ఈ రోజు అయితే ఇక్కడ యాక్చువల్ గా balakrishna అన్న గారి ఆధ్వర్యంలోనే ఈ పెద్ద పెద్ద బిల్డింగ్లు చూసారా, ఇది వచ్చి పేదలకు ఇల్లులు ఇద్దామనేసి అయితే కట్టారు. సో ఇప్పుడైతే ఇది రీకన్స్ట్రక్షన్ చేసేసి సో టోటల్ గా అయితే ఇక్కడ ఈరోజు పూజా కార్యక్రమం చేయడానికి వచ్చారు.
వర్కౌట్ చేశాం. గవర్నమెంట్ టార్గెట్ ట్వంటీ ఫోర్ lakhs కట్టింది ఎక్కడా లేదు, నిల్లు శూన్యం. శూన్యం. ఇప్పుడు వచ్చేసి టిడ్కో ఎన్ని అయినాయి? పదమూడు వందల్లో
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నందమూరి బాలకృష్ణ అయితే పూజా కార్యక్రమం అయితే చేసేసారండి. ఇక్కడ చాలా మంది పేదలకైతే ఇల్లులు ఇవ్వడానికి అయితే ఈ రోజు hindupur వచ్చారు. సో బాలయ్య గారు అభిమానులు ఉన్నారండి. సో అన్నగారితో కనుక్కుందాం. ఇది ఇస్తున్నందుకు ఇల్లులు అందరికి పేదోళ్ళకి ఇస్తున్నారు కదా, ఇది బాలయ్య గారు ఆధ్వర్యంలోనే ఈ బిల్డింగ్లు ఇంతకు ముందు వచ్చాయి.
అవునవును.
సో ఇది ఎలా అనుకుంటున్నారు అన్న?
ఏదో ఇంతకు ముందు మన తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి టెక్కోయిన్లని ప్రజలకు రెండు వేల ఇల్లు ఇక్కడ హిందూపూర్లో బాలయ్యబాబు శాంక్షన్ జరిగింది. కానీ అటు ఫినిష్ అయ్యేటప్పటికి అంత లోపల ఆ ప్రభుత్వం మారడము, వైఎస్ఆర్ ప్రభుత్వం ఏది పట్టించుకోకపోవడం వల్ల ఇప్పుడు మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం ఫామ్లోకి అయిన తర్వాత మా Balayya Babu hat trick M L A hat trick కొట్టి భారీ మెజారిటీతో hindupur ప్రజలు కూడా భారీగా గెలిపించారు. అందువల్ల ఇప్పుడు మళ్ళా టెక్కోయిండ్లో ప్రారంభించి ప్రజలు పేద ప్రజలకు అంత అందించాలని చెప్పేసి మన బాలయ్యబాబు సంకల్పం పట్టుకుని సిక్స్ మంత్స్ లోపల ఆరు నెలల లోపలే ఇల్లంతా కంప్లీట్ చేసి పేద ప్రజలకు అందించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ సబ్ స్టేషన్లు ఉన్నాయి, ఐదు వచ్చాయి హిందూపూర్కు. సబ్ స్టేషన్ ఈరోజు భూమి కార్యక్రమాలు పెట్టారు, భూమి పూజ పెట్టారు.
భూమి పూజ,
hindupur ఇంతకింత డెవలప్మెంట్ ఐదేళ్ళలో ఖచ్చితంగా బాలయ్యబాబు గారు చేస్తారు. ఇంతకుముందు తాగునీటి సమస్య తీర్చారు, అన్ని తీర్చారు. హిందూపురం మెయిన్ ప్రాబ్లం ఉంది మనకు తాగునీటి సమస్య.
తాగునీటి,
అవునవును,
ఆ నీటి సమస్య అనేది ఈరోజు కంప్లీట్ అయింది పోయినసారి. ఈసారి టెక్వాండ్లతో మొదలుకొని hindupur మొత్తం డెవలప్మెంట్ గవర్నమెంట్ హాస్పిటల్
దాంతోపాటు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా చాలా మంచిగా చేశారు.
చాలా చాలా
చేశారండి. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ నెక్స్ట్ కూడా ఇక్కడ ఇక్కడ కూడా ఒకటే మన విజయవాడలోనే కాకుండా ఇక్కడ హిందూపూర్లో కూడా ఒకటి క్యాన్సర్ హాస్పిటల్ పెట్టాలనే కాన్సెప్ట్ తో బాలయ్యబాబు ఉన్నారు.
ఓకే,
ఇప్పుడే మీకు ప్రభుత్వం లేకపోయినా కూడా బాలయ్యబాబు సొంత నిధులతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి హెల్త్ క్యాంప్ పెట్టి, బస్సు ఫ్రీగా పెట్టి, అలాగే అన్నా క్యాంటీన్ రంగంతో అన్నా క్యాంటీన్ నడుపుతూ ఐదు సంవత్సరాలుగా అన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు.
ఎన్నో సేవా కార్యక్రమం ఐదు సంవత్సరాలుగా.
ఇంకా మనకి ఇప్పుడు అన్నా క్యాంటీన్ ఇంకా మన ప్రభుత్వం తరపున ఇంకా తెరవకపోయినా కానీ బాలయ్య సొంత నిధులతో ఇప్పుడు కూడా అన్నా క్యాంటీన్ రన్నింగ్ లో ఉంది. ఈ రోజు మధ్యాహ్నం కూడా హాస్పిటల్లో మూడున్నరకు మీటింగ్ పెట్టారు ఎమ్మెల్యే గారు. దాని డెవలప్మెంట్ గురించి కూడా ఈరోజు చర్చించి ముందుకు ఎలా జరగాల ఏమని చూసి ఈ ఐదేళ్లలో హిందూపురము ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నత పురముగా, హిందూపురం అంటే నందమూరి పురం అని తెలుసుకునే విధంగా మా ఎమ్మెల్యే బాలయ్యబాబు గారు దీన్ని తీర్చిదిద్దుతారు. ఇది నూటికి వెయ్యి పర్సెంట్ కాదు, రెండు వేల పర్సెంట్ ఖచ్చితంగా చెప్తున్నాము. జై బాలయ్య, జై బాలయ్య.
సో ఈరోజు ఈ ఇల్లు అన్నీ టోటల్గా రెడీ చేస్తున్నారు.
ఫ్రెండ్స్, బాలయ్య బాబు గారి ఆధ్వర్యంలో చాలా మంది సబ్స్క్రైబర్స్ ఏం చేశారు అని అడిగారు. కానీ ఇక్కడ చూడండి, ఇదంతా పేదలకి కట్టించిన ఇల్లులండి. బట్ లాస్ట్ ఇయర్ అయితే ఎవరికి అయితే రాలేదు. బట్ ఇప్పుడైతే మన balakrishna గారు అయితే వచ్చేసి ఇక్కడ రీకన్స్ట్రక్షన్ కి పూజా కార్యక్రమం కూడా చేసేసి, సో మనం చూడొచ్చు ఇప్పుడు ఇదంతా పూజా కార్యక్రమం స్టార్ట్ చేసేసి అంతా రీకన్స్ట్రక్షన్ చేసేసి పేదలకైతే ఇల్లులు అయితే ఇస్తారండి. ఇది చూడండి ఎంతెంత పెద్దగా కట్టినారు చూడండి. ఇక్కడ కొటిపి గ్రామం దగ్గరలోనే ఉంటది ఇక్కడ hindupur నుండి. సో డెవలప్మెంట్ చేస్తేనే జనాలు కూడా ఓట్లు వేశారు. సో అందువల్ల హ్యాట్రిక్ గా కూడా గెలిచారండి. మన balakrishna అన్న గారి కార్ అండి ఇది. సో చూడొచ్చు, మనకి ఇక్కడ వచ్చేస్తే ఇక్కడ భూమి పూజ చేస్తున్నారు. జై బాలయ్య, జై జై బాలయ్య. మనకైతే ఇక్కడ చూడొచ్చండి, ఈ ఇల్లులేనండి ఇంకా రీకన్స్ట్రక్షన్ చేయాలా. సో చాలా చాలా సూపర్గా ఉన్నాయి ఇల్లులు అయితే. ఇంకా దీన్ని పెండింగ్ అయితే నిలిచిపోయిందండి. సో మనము ముందుకు వస్తే ఇక ఈ ఇల్లులే ఇచ్చేది. ఇక్కడ చూడండి, దేవుడి రూము, ఇది హాలు, అది బెడ్రూము, ఈ పక్క వచ్చి కిచెన్ అండి ఇది. సో ఇక్కడ ముందుకు వస్తే ఇటు సైడ్ కూడా చూడొచ్చు, సేమ్ అదే విధంగా ప్రతి ఒక్క ఇల్లు సేమ్ అదే విధంగానే ఉంటాయి. ఈ టోటల్ పెద్ద పెద్ద బిల్డింగ్లు అండి ఇవైతే. సో మనం చూడొచ్చు. సో ఇలా మనం పైనకి వెళ్దామండి, పైన కూడా చూడొచ్చు మనము. సో ఇలా పైనకి వస్తే సేమ్ అండి, అన్ని ఇలానే ఉంటాయి హౌసెస్. సో ఇంకా దీన్ని రీకన్స్ట్రక్షన్ అయితే చేయాలా. ఈసారి అయితే ఒక వన్ ఇయర్ లోపు ఇదంతా రెడీ అవుతుందని అనుకుంటున్నాము. సో ఇంకా అలానే చూడండి, ఇది ఎలా ఉందో అప్పటి నుంచి అలానే ఉంది. సో ఇదైతే రీకన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. సో జరిగేసి ఈసారి పేదలకైతే ఎంతోమంది పేదలకైతే ఇస్తారండి. సో ఇలా ఉంది ప్రజెంట్ అయితే ఇక్కడ. చాలా చాలా మంచి లొకేషన్ ఇది, మన కొట్టిపి గ్రామానికి దగ్గరలోనే ఉంటుందండి. ఇక్కడ చూడండి. సో ఇదేనండి ఇక్కడైతే మనకి ఇల్లులో. ఇక్కడ బాలయ్య బాబు గారు అయితే మంచి అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది. సో మన balakrishna అన్నయ్య గారి డ్రైవర్, హాయ్ బ్రదర్ అండి. మీ హిందూపురేనా balakrishna? ఎక్కడున్నది హిందూపూర్లో? ముక్కడిపేట. మన balakrishna అన్నయ్య గారి కార్ డ్రైవర్ అన్న. అన్న మీ పేరు? ఆసిఫ్. ఆసిఫ్ అన్న గారు. జై బాలయ్య అంతే. హిందూపురం గడగడలాడిపోతుందండి. ఏ సార్ చేయలు మీకొద్దండి.
పదే పది నిమిషాలు మన వాళ్ళు అక్కడ ఉన్నారు.
జై బాలయ్య.
ఈరోజు అయితే అన్నదాన కార్యక్రమం అయితే చేశారండి. balakrishna గారి కోసం పూలదండ.